Karimnagar blue bells high స్కూల్లో టెక్కీ కోడింగ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణంతా కంప్యూటర్కి సంబంధించిన నమూనాలు, చార్టులు మరియు బెలూన్లతో అందంగా అలంకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ కాసాల ఆనంద్ కుమార్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అకాడమీ ఇయర్లో కొత్తగా యూలో టెక్ ఎడ్యుటెక్ సంస్థ ఆధ్వర్యంలో సిబిఎస్ఈ కరిక్యులంలో భాగంగా కంప్యూటర్ సైన్స్ను ఒక పాఠ్యాంశంగా చేర్చి విద్యార్థులకు కోడింగ్ ఏ విధంగా చేయాలో నేర్పించామన్నారు పాఠశాల యాజమాన్యం. ఈ కార్యక్రమంలో గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 9 అంటే 9వ తరగతులకు చెందిన దాదాపు 350 మంది విద్యార్థులు 4 దశల్లో వారు తయారు చేసిన ప్రాజెక్టులను అందరి ముందు ప్రదర్శించి వాటిని గురించి వివరించారు. ఉపాధ్యాయుల సహకారంతో సాంకేతిక సృజనాత్మక ఆవిష్కరణలు మరియు సమస్య పరిష్కార నైపుణ్యాలతో కూడిన ప్రాజెక్టులు అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
క్లౌడ్ ఈవెంట్లో భాగంగా పిల్లలందరికీ ఫస్ట్ క్లాస్ నుంచి 9th class విద్యార్థులందరికీ కూడా పైథాన్, వెబ్ డిజైనింగ్, పెయింటింగ్, మిగతా కార్యక్రమాలు నేర్పించడం జరిగింది. దానిలో భాగంగా ఈ సంవత్సర కాలం నుంచి జూన్ నుంచి ఇప్పటి వరకు నేర్చుకున్న అంశాలని ఎగ్జిబిషన్ ద్వారా మనకు పిల్లలందరూ ప్రదర్శించడం జరిగింది. 300 మందికి పైగా పిల్లలు దీనిలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అన్ని విషయాల్లో వాళ్ళు నేర్చుకోవడం జరిగింది. వాటిని పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా అందరూ వచ్చి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవకాశం మాకు కల్పించిన తల్లిదండ్రులకు మరియు అందరికీ కూడా శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా యూలో మనకు ఎప్పుడైతే కరోనా ఏర్పడదో మేము యూలోతో మాకు అనుబంధం ఏర్పడింది.
బ్లూబెల్స్ పాఠశాలలో కోడింగ్ ఈవెంట్ జరుగుతుంది. అక్కడ మేము ప్రాజెక్ట్స్ అనేటివి పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ చూపిస్తాము. మేము ఎలా చేస్తున్నామో కూడా చెప్తాము.
బ్లూబెల్ స్కూల్లో నాకు సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి ధన్యవాదాలు. యాక్చువల్లీ పిల్లలకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో. ఏ స్కూల్లో కూడా ఇలాంటి అవకాశం ఎవరికి రాలేదు, మా స్కూల్లో వచ్చింది. దాన్ని చాలా నేను అప్రిషియేట్ అవుతున్నాను. ఫస్ట్ క్లాస్ నుండి 9th class వరకు బీటెక్ లెవెల్లో ఉన్నది.
Our projects are two types of fishes and kids stories. In the types of fishes, there are three types of fishes. Many types of fishes. We have considered three types of fishes to demonstrate to the parents and teachers. Three types of fishes, they are freshwater fishes, saltwater fishes and bottom dwelling fishes. In that we have taken two examples, two types of two categories of the fishes. There are two in six types and kids stories. In that kids story, if we click on the name of the story,